నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలో నెలకొల్పిన తేజస్ డిఫెన్స్ అకాడమీలో కోచింగ్ తీసుకున్న విద్యార్థులు అత్యధికంగా వివిధ పోస్టులలో ఉద్యోగాలు సాధించారని కొత్తపల్లిలోని తమ అకాడమీలో ఏర్పాటు చేసిన అభినందన సమావేశంలో అకాడమీ చైర్మన్ సతీష్ రావు తెలిపారు. వివిధ రంగాలలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులకు స్వయంగా స్వీట్లు తినిపించి పూల బొకేలతో అభినందించారు. తదనంతరం ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను ఉద్దేశించి మీడియాతో మాట్లాడుతూ, మా తేజస్ డిఫెన్స్ అకాడమీ నుండి ఇండియన్ ఆర్మీలో అగ్నివీర్లో 102 మంది విద్యార్థులు, ఇండియన్ నేవీలో అగ్నివీర్, ఎస్ఎస్ఆర్లో 10 మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించడమైందని, ఇండియన్ ఆర్మీ విద్యార్థులు మార్చి నెలలో గచ్చిబౌలి ఆర్మీ ర్యాలీలో పాల్గొని మెరిట్ ఆధారంగా 102 మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారన్నారు.
కరీంనగర్. సాయి జనగాం, వికారాబాద్. మీరు చెప్పారు పిల్లలు పర్ఫెక్ట్ ఉందా లేదా? వాళ్ళు ఒకసారి నవ్వుతలేరు అనే కదా సార్ మీ బాధ. ఇప్పుడు నవ్వుతారు చూడండి ఒకసారి. అరే ఒకసారి నవ్వనా నవ్వండి రా. ఫస్ట్ సింబల్ నీ సక్సెస్కు ఫస్ట్ నీ చిరునవ్వే కావాలరా. ఒక్కసారి smile, open smile, very good. Next ఇది అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళకండి, మన రాజా సింబల్ ఎక్కనా తేజ సింబల్ ఒకసారి అందరూ చూడాలి ఒకసారి. బిన్ను.
ఇండియన్ ఆర్మీలో 102 మంది విద్యార్థులు అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా 10 మంది విద్యార్థులు ఇండియన్ నేవీలో ఎస్ఎస్ఆర్ ఉద్యోగాలకు అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది. వీరందరూ ఇండియన్ ఆర్మీలో గచ్చిబౌలిలో జరిగిన ఆర్మీ ఓపెన్ ర్యాలీలో పాల్గొని అన్ని ఇండియన్ ఆర్మీలో ఈ విద్యార్థులందరూ కూడా గచ్చిబౌలిలో జరిగిన ఆర్మీ ఓపెన్ ర్యాలీలో పాల్గొని అన్ని టెస్టుల్లో అర్హత సాధించి మెరిట్ ఆధారంగా ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా ఇండియన్ నేవీలో గత సంవత్సరం జరిగిన ఎంపిక ప్రక్రియలో పాల్గొని అన్ని ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి తుది ఫలితాలలో ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. మా తేజస్ అకాడమీ నుంచి ఇప్పటి వరకు 2000కు పైగా విద్యార్థులు ఇండియన్ డిఫెన్స్ అయిన ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ రంగాల్లో ఉద్యోగాలు సాధించడం జరిగింది.
అదేవిధంగా తేజస్ అకాడమీలో ఉద్యోగాలే కాకుండా ఇంటర్మీడియట్లో కూడా అన్ని గ్రూప్లో కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా జూన్ నెలలో జరిగే ఆర్మీ ఓపెన్ ర్యాలీకై కోచింగ్ అనేది ప్రారంభించడం జరిగింది. ప్రతి ప్రతి సంవత్సరం కూడా మా తేజస్ అకాడమీ నుంచి అత్యధిక ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాల్లో, సిఆర్పిఎఫ్, స్టేట్ కానిస్టేబుల్ అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉత్తమ ఫలితాలు సాధించడానికై అన్ని రకాల ఏర్పాట్లు చేసి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఉత్తమ ఫలితాలు సాధిస్తానని నేను మీకు గర్వంగా తెలియజేస్తున్నాను. Tejas defence academy, Karimnagar.
Kamareddy district. మా నాన్న ఒక ఫార్మర్, నేను కూడా ఒక ఫార్మర్. నేను కూడా అంటే నేను ఇంటర్ వరకు కంప్లీట్ చేసిన, ఇంటర్ చదివిన. ఆ తర్వాత Inter తర్వాత నేను అది ఫార్మరింగ్ చేసిన నేను.
Boys silence.
ఆ తర్వాత మా ఊరన్న డిఫెన్స్లో ఇట్లా ఉద్యోగాలు ఉంటాయి, దాంట్లో చేయమంటే ఇక్కడికి వచ్చిన నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సతీష్ సార్ని కలవడం జరిగింది. నేను సార్ నాకు హ్యాండ్ ఫ్రాక్చర్ కూడా ఉంది, అయినా కానీ సార్ ఈ డిఫెన్స్ ఏం కాదు, ఇది చూసుకుంటాను నేను అని చెప్పిండు. ఆ తర్వాత నేను నా సత్తాతో వెళ్ళడం జరిగింది. ఇప్పుడు నాకు మెరిట్ లిస్ట్లో నేమ్ వచ్చింది, నాకు జాబ్ వచ్చింది ఇప్పుడు. Thank you sir, thank you Tejas.
నేను రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. మా డాడీ ఒక ఆటో డ్రైవర్. నాకు ఆర్మీ జాబ్ రావడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. తేజస్ డిఫెన్స్లో నేను లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నాను. వన్ ఇయర్లోనే ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
Boys silence.
తాడ్వాయి మండలం, బీరెల్లి గ్రామం, ములుగు జిల్లా. మా అబ్బాయి ఈ తేజస్విని చదివాడు. మా అబ్బాయి ఆర్మీ ఆ జాబ్ సెలెక్ట్ అయ్యాడు. మేము గౌరవంగా ఇష్టపడుతున్నాం. కాలేజ్ అంటే మా ఊర్లో కూడా 10 మంది పిల్లలకు తేజస్విని చదవండి బిడ్డ చెప్పేసాం. అందరూ ఓకే, ఆల్ బెస్ట్. మా అబ్బాయి, నా పేరు శివానంద్.
ఏం జాబ్ వచ్చిందబ్బాయి?
మా అబ్బాయికి ఆర్మీ జాబ్ వచ్చింది.
భరత్, నాది సిద్దిపేట డిస్టిక్, చీరాల మండలం, చుంచనగూడ గ్రామం. మా ఫాదర్ పేరు శ్రీనివాసులు. నాకు ఆర్మీ జీడీ ఇంకా ఇండియన్ నేవీ ఎస్ఎస్ఆర్ రెండు జాబులు రావడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది.
సార్, మాది నిర్మల్ డిస్టిక్. ఇది ఇంతకుముందు సూర్యాపేట ర్యాలీ కొట్టిన, అప్పుడు పోయింది. మళ్ళీ ఖమ్మం కొట్టిన, మళ్ళీ మెరిట్ పోయింది. ఇప్పుడు గచ్చిబౌలి మెడికల్ ఫిట్ అయ్యి రన్నింగ్ కొట్టి మెరిట్ లిస్ట్లో పేరు వచ్చింది. దానికి కారణం తేజస్ డిఫెన్స్ అకాడమీ. ఇంటర్ ఇక్కడనే చేసిన. Inter first year, second year ఇక్కడనే అయింది.
I'm from Vikarabad district. నాకు ఆర్మీ జాబ్ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. నేను ఈ తేజస్ కాలేజ్కి, సతీష్ రావు సార్ గారికి రుణపడి ఉంటాను. Thank you sir.